Hi, hello, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs 369. So ఇవాల్టి మన వ్లాగ్ అర్థమైపోయింది కదా, birthday వ్లాగ్ అండి. రీసెంట్గా మా హస్బెండ్ birthday అయితే జరిగింది. అయితే నేను birthday కి బయటికి వెళ్ళలేదు, కానీ కేక్ కావాలి కదా, ఏం చేయాలా అని ఆలోచించినప్పుడు నేను జొమాటోలో అయితే కేక్ ఆర్డర్ పెట్టుకున్నాను. సో నాకైతే నైట్ 10:30కి అయితే ఆర్డర్ చేశానండి. 481 రూపీస్ అయితే కాస్ట్ పడింది. నేనైతే బాగుంటుందిలే అనుకున్నాను. సో టేస్ట్ వైజ్ అయితే చాలా బాగానే ఉండిందండి. కానీ ఆ కేక్ ఎప్పుడు ప్రిపేర్ చేసిందో తెలియదు, కానీ ఆ రోజు మాత్రం బాగానే ఉంది. మార్నింగ్ అయితే దీన్ని వేరే వాళ్ళకి ఇవ్వాలనుకొని కట్ చేశాను. నేను కూడా కొంచెం తినడం జరిగింది. తిన్న వెంటనే నాకైతే కడుపు నొప్పి వచ్చింది, వామిటింగ్స్ కూడా అయ్యాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలనిపించింది. సో ఇక మీదట మీరు ఎవరైనా ఎప్పుడైనా ఆర్డర్ చేసుకోవాలంటే జాగ్రత్తగా చూసి ఆర్డర్ చేసుకోండి, లేదంటే స్వయంగా మీరు వెళ్ళి ఫ్రెష్ కేక్ని కొనుక్కొచ్చుకోండి, అదే చాలా బెస్ట్. సో నాకైతే ఇంకొకసారి కేక్స్ అయితే మాత్రం ఆర్డర్ చేయకూడదు అనిపించింది. సో మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియో నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.